హాయ్ అండి, నమస్తే. నేను మీ Shivapriya. Welcome back to my channel. మరి ఈరోజు రెసిపీ వచ్చేసి సమ్మర్ వచ్చేసింది కాబట్టి ఏదైనా ఫ్రూట్స్ జ్యూసెస్ కానీ ఏదైనా చల్లగా తాగాలనిపిస్తుంది కదా, మరి అటువంటి వారి కోసం తర్బూజా sharbat తయారు చేసుకొని చక్కగా తాగేసేయచ్చు. సూపర్గా ఉంటుంది అనమాట టేస్ట్. ఒక్క గ్లాస్ అయినా కంపల్సరీ తాగాలన్నమాట, అంత బాగుంటుంది. లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదామా మరి. ముందుగా నేను ఒక 2 స్పూన్స్ సబ్జా గింజల్ని నానబెట్టేశానండి. ఒక అర్ధ గంట పాటు పక్కన పెట్టేశాను. ఈ సబ్జా గింజల వల్ల కూడా మనకు హెల్త్కి చాలా మంచిదండి, చలువ చేస్తుంది అనమాట. అంతేకాకుండా మన ఒంట్లో ఉన్న వేడిని కూడా ఇది రిమూవ్ చేస్తుంది, చాలా హెల్త్కి చాలా మంచిదన్నమాట. తర్వాత నేను ఒక కర్బూజా ఈ విధంగా తర్బూజాకాయని తీసుకొని మధ్యలో కట్ చేస్తున్నాను అనమాట. మనకు మధ్యలో సీడ్స్ ఉన్నాయి కదా, మొత్తం దాన్ని రిమూవ్ చేసేసుకోవాలి. మనకు మధ్యలో రిమూవ్ చేసుకున్న తర్వాత కూడా అందులో juice ఉంటుంది కాబట్టి మనం దాన్ని స్ట్రెయిన్ చేసుకోవచ్చు. ఈ తర్బూజా కూడా హెల్త్కి చాలా మంచిదండి. మనకు సమ్మర్లో అన్ని ఫ్రూట్స్ జ్యూసెస్గా కానీ అలా ముక్కలుగా కానీ కట్ చేసుకొని తీసుకోవచ్చు. మనకు హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లో వేసేసుకుందామండి. అలా తీసుకున్న దాన్ని ఈ విధంగా చేసేసుకుని ఒక మిక్సీ జార్లో వేసేసుకుందాం. తర్వాత మనం ఇవి సీడ్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా స్ట్రెయిన్ చేసుకుంటే అందులో కూడా juice ఉంటుంది కాబట్టి మనం దాన్ని కూడా యూస్ చేసుకోవచ్చు. చూసారండి, ఈ విధంగా దీన్ని గ్రైండ్ చేసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇది ఈ జెల్లీ పౌడర్ అండి. ఇది మనకు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. ఎక్కడైనా దొరుకుతుంది, మనకు బయట షాపులలో కూడా ఉంటుంది. మనకి ఇది పర్ఫెక్ట్ టేస్ట్ ఇస్తుంది కాబట్టి దీన్ని యూస్ చేస్తున్నాను నేను. మీకు వద్దనుకుంటే జెల్లీ యూస్ చేసుకోకుండా కూడా చేసుకోవచ్చు. దీన్ని మనం ఓపెన్ చేసుకొని దీంట్లో 2 రకాల పౌడర్లు ఇస్తాడనమాట. మనకి ఇది రెడ్ కలర్లో ఉంటుంది. తర్వాత మనకి ఇది షుగర్ పౌడర్ అనమాట. మనం ఇందులో ఎటువంటి షుగర్ కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. మిక్సింగ్ షుగర్ పౌడర్ కూడా ఇస్తాడు కాబట్టి మనం దాన్ని బాగా మిక్స్ చేసుకొని ఒక అర లీటర్ వరకు వేడి నీళ్ళు ఇందులో వేసేసుకోవాలన్నమాట. మనకు వేడి నీళ్ళు అయితేనే మనకు జెల్లీ పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత బాగా అంటే బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మిక్స్ చేసుకున్న దాన్ని ఒక ప్లేట్లో వేసేస్తున్నాను. మనకు ఎందుకంటే కట్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి మనం ఈ విధంగా ప్లేట్లో వేసేసుకోవాలి. దీన్ని ఒక గంట సేపు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే తొందరగా అయిపోతుందన్నమాట. తర్వాత మనం ఒక ప్యాన్ పెట్టుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకుందాము. అందులో గ్లాస్ దాకా వాటర్ వేసేసుకున్నాను. మరిగిపోవాలన్నమాట వాటర్ అనేది. మంచిగా మరిగిపోయిన తర్వాత ఒక అరకప్పు దాకా సగ్గుబియ్యం వేస్తున్నాను. లావు సగ్గుబియ్యం ఉన్నా యూస్ చేసుకోవచ్చు, అదేవిధంగా సన్న సగ్గుబియ్యం ఉన్నా కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. మంచిగా ఒక 5 to 6 మినిట్స్లో బాగా కుక్ అయిపోతుంది. చూసారండి, ఇది మంచిగా కుక్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం వాటర్ని సపరేట్ చేసుకుందాము. ఈ విధంగా ఒక స్ట్రైనర్లో వేసేసుకుంటే వాటర్ అన్ని కిందికి వెళ్ళిపోతాయి కాబట్టి ఇప్పుడు ఇందులోనే చల్లటి వాటర్ వేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇది ముద్ద అవ్వకుండా, మరీ వేడిగా ఉంటుంది కాబట్టి ముద్ద అవ్వకుండా ఇది కంట్రోల్ చేస్తుంది అనమాట. అందుకే మనం వాటర్ వేసేసుకొని మంచిగా స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టుకుందాము. అదే ప్యాన్లో స్టవ్ ఆన్ చేసుకొని ఒక అర లీటర్ మటుకు పాలు పోసుకున్నాను. పాలు మంచిగా ఒక 2 పొంగులు వచ్చిందాక కాగబెట్టుకోవాలన్నమాట.
తర్వాత ఒక స్పూన్ దాకా కస్టర్డ్ పౌడర్ ఇందులో వేసేసుకొని కొన్ని పాలు కానీ వాటర్ కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని పాలల్లో యాడ్ చేసుకోవాలన్నమాట. ఇది కొంచెం దగ్గర పడిన దాకా మనం కాగబెట్టుకుంటే సరిపోతుందండి. కొంచెం దగ్గర పడంగానే మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారండి, ఈ విధంగా ప్యాన్ కతుక్కున్న మీగడ కూడా తీస్తూ అందులో వేస్తూ చేసేసుకోవాలన్నమాట. అదే టేస్ట్. చూసారండి, కొంచెం దగ్గర పడింది లైట్గా. ఈ విధంగా వచ్చేసిన తర్వాత ఇందులో మనం తయారు చేసుకున్న సబ్జా ప్యూరీ ఉంది కదండి, అది ఇందులో వేసేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడు షుగర్ యాడ్ చేసేసుకొని జస్ట్ ఒక 2 అంటే 2 నిమిషాలు బాగా కుక్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇదొక రకమైన టేస్ట్, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మరి సమ్మర్ అన్న తర్వాత మనకు అనేక రకాల జ్యూసులు తాగాలనిపిస్తుంది కదా, ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఒక 2-3 నిమిషాల తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకుందాం. తర్వాత మనం ఇందాక జెల్లీని డీప్లో పెట్టుకున్నాం కదండి, అది పర్ఫెక్ట్గా తయారైపోయింది. కట్ చేసేసుకుందాము. చిన్న చిన్న ముక్కలుగా ఉంటే బాగుంటుంది కాబట్టి నేను కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనం జెల్లీస్ని తీసేసుకోవాలన్నమాట. చూసారా అండి, ఈ విధంగా వస్తాయన్నమాట జెల్లీస్. చూడటానికి బాగుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పిల్లలైతే మరీ ఇష్టంగా తింటారు ఈ విధంగా చేసుకుంటే. మనం ఇందులోనే కాదండి, డైరెక్ట్గా మనం మామూలుగా జ్యూస్లలో ఏ జ్యూస్లోనైనా దీన్ని యూజ్ చేసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్. నానబెట్టుకున్న సబ్జాల్ని ఇందులో వేసేసుకోవాలి. ఒక 2 స్పూన్ల దాకా వేసేసుకున్నాం. అదేవిధంగా కుక్ చేసుకున్న సగ్గుబియ్యాన్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసిన తర్వాత ఒక 2-3 నిమిషాల దాకా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే సగ్గుబియ్యం అనేది అతుక్కుంటుంది కాబట్టి దాన్ని విడిపోయేలాగా మనం ఈ విధంగా మిక్స్ చేసుకోవాలన్నమాట. తర్వాత మనం తయారు చేసుకున్న జెల్లీని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మనకు షుగర్ తక్కువైనా కూడా ఈ స్టేజ్లో కూడా మిక్స్ చేసుకోవచ్చండి, సో don't worry. తర్వాత ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 2-3 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మన తర్బూజా sharbat రెడీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. చూసారా అండి, తర్బూజా sharbat చాలా బాగుంది కదా, చాలా బాగా ఎంజాయ్ చేశాను అనమాట. అందుకే మీకు కూడా షేర్ చేస్తున్నాను. మరి ఇప్పుడు పిల్లలకి సమ్మర్ హాలిడేస్ కాబట్టి చక్కగా వాళ్ళకి ఈ విధంగా చేసి పెట్టేసేయండి, సూపర్గా తాగేస్తారు. చాలా అంటే చాలా బాగుంటుంది కూడా. మరి మీకు నచ్చిందా ఫ్రెండ్స్? మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరి నెక్స్ట్ రెసిపీ కోసం అలా వెళ్ళి ఇలా వచ్చేస్తాను. అంతవరకు సెలవు. Support us friends. Thank you.